హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఒకటి మంచి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్లో మనకు టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్ అండి ఇది. వీడియో నిండు వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. ఇది మనకు two point five B H K east facing fifth ఫ్లోర్లో ఉందండి. మనకు ఈ ఓనర్ గారు ఆస్ట్రేలియా వెళ్తున్నారు కాబట్టి అర్జెంట్ సేల్కి వచ్చింది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, eighty six lakhs slightly negotiable అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి ఫర్నిచర్తో అమ్ముతున్నారు. ఈ sofa set, T V, home theatre, fans, geysers, sign ladder, అదేవిధంగా మనకు డైనింగ్ టేబుల్ కూడా సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, ఫ్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్కి అయితే ఎటువంటి కొదవ లేదు. ఇక్కడ మనకి ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే మనకు ఒక స్టడీ రూమ్ లాగా, ఆఫీస్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకు ఇందులో పూజ గది ఇచ్చారు, వీళ్ళు పూజ గది వాడుతున్నారు. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ, లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. ఐదవ ఫ్లోర్లో ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్లో. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కు టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ టెన్ ఫ్లాట్స్ వస్తుంది మనకి ఇది. దీని Uds వచ్చేసి మనకు ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫుల్ వెంటిలేషను, అదేవిధంగా చల్లటి గాలి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఈ విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్ అని చెప్పాను కదా. ఇప్పుడు చూపించేది మీకు సెకండ్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ మాత్రం eighty six lakhs slightly negotiable అయితే ఉంటుంది. ఇది మనకు హెచ్ఎండి రేరా అప్రూవల్లో ఉందండి. మనకు మెయిన్ డోర్ మాత్రం టేక్ వుడ్ వర్క్ అండి. అదేవిధంగా మనకు wifi door lock and video call, phone bell కొడితేనే వీడియో కాల్ మొత్తం ఫోన్లో చూపిస్తుంది. అలవాంటి అటువంటి మంచి టెక్నాలజీతో కలిగినటువంటి ఓనర్ గారు పెట్టించుకున్నారు ఇంట్రెస్ట్ తోటి. అర్జెంటు యుఏ ఆస్ట్రేలియా వెళ్ళాలని చెప్పి ఫ్లాట్కు సేల్కు చేపించుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది ఎక్కడో కాదు, ఇది మన మణికొండ అల్కాపూర్ టౌన్షిప్ దగ్గర బటర్ఫ్లై సర్కిల్ ఉంది కదా, అక్కడి నుండి గోల్కొండ ఎల్లో రోడ్లో వెంకటేశ్వర కాలనీ కమాన్ వస్తుందండి. అక్కడ వస్తుందండి ప్రాపర్టీ. అంతా డైనింగ్ ఏరియా. మనకి ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. ఈ బాల్కనీ నుంచి కూడా మనకు ఫుల్ వెంటిలేషను, చాలా వ్యూ ఉంటాయి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. నేను లైటింగ్స్ మాత్రం డిజైనింగ్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి మాత్రమే వేసాను. ఇది ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి, మీకు తెలిసిపోతుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ అంత నీట్గా ఉందండి. ఫ్లాట్ మాత్రం జస్ట్ ఇది వన్ ఇయర్ ఓల్డ్ ప్రాపర్టీ మాత్రమే. ఇందులో మనకు హెచ్ఎండి రేరా అప్రూవల్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. ఇది మనకు చాలా బాగుంటుంది. Manjeera water, bore water, lift, power backup ఇవన్నీ ఉన్నాయండి. ఫెసిలిటీ చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, eighty six lakhs slightly negotiable అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. ఓనర్ గారు ఆస్ట్రేలియా వెళ్ళాలని చెప్పి అర్జెంటు అమ్ముతున్నారు. వాళ్ళు ఇష్టపడి చేపించుకున్నటువంటి ఈ ఇంటీరియర్ వర్క్ మాత్రం, కానీ వాళ్ళు అర్జెంట్ వెళ్ళాలని చెప్పి సేల్కి పెట్టారు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. కిచెన్, చిమ్నీ ఇవన్నీ ఇస్తున్నారు కిచెన్లో. ఇదంతా మనకు నీట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఇక్కడ ఇది మనకు వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా నుంచి కూడా మనకు బాల్కనీలో మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. మా ఛానల్ కనుక ఇప్పటికే మీరు సబ్స్క్రైబ్ చేయడం చేసుకోకపోతే ఇమ్మీడియట్లీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నా కానీ వీడియోకి లైక్ ఇవ్వట్లేదు. I will request. Thank you for watching. Thank you all.